అదేవిధంగా BODHAN నియోజకవర్గ శాసన సభ్యులు తరఫున కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ షకీల్ అమీర్ గారు BODHAN విచ్చేసి ఒక్క మీటింగు ప్రెస్ మీట్ పెట్టగానే కాంగ్రెస్ పార్టీ నాయకులలో వణుకు మొదలైందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వాస్తవాలు మాట్లాడితే దాన్ని విమర్శ కింద తీసుకోవడం కాకుండా ఎక్కడా కూడా మేము ఎవరిని పర్సనల్గా అటాకింగ్ చేయట్లేదు. సిస్టమ్ని మేము దాని గురించి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పేద ప్రజలు ఈరోజు BODHANలో వ్యక్తి ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా వారికి 6,000 రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక కొనుగోలు చేయాల్సి వస్తుంది. మరి ఇది ప్రజలపైన భారం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వ్యక్తిగతంగా విమర్శించకండి, దయచేసి పాలసీ పరంగా మాట్లాడండి. మేము ఎప్పుడు కూడా ఎవరి మీద ప్రత్యక్షంగా పర్సనల్గా మేము విద్వేషించట్లేదు. కాబట్టి దయచేసి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే చట్టపరమైన జీవోలు తీసుకురండి, చట్టపరమైన జీవోలు తీసుకొచ్చి ప్రజలకు సేవ చేయండి తప్ప మేము అడ్డుకోవారం ఎవరమండి. ప్రజలు ఆమోదిస్తే అంతా సరిపోతుంది కదా, మేమెందుకు అడ్డుకుంటాం? మేము ఎప్పుడు కూడా అసలు తను ఓడిపోయిన తర్వాత గత సంవత్సరం సంవత్సరం నుంచి వాళ్ళు బిజినెస్ పరంగా వాళ్ళు డబ్బులు ఎంతైతే పోగొట్టుకున్నారో వాళ్ళు సంపాదించుకోవడానికి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు దుబాయ్, హైదరాబాదు. మరి అదేవిధంగా మీరు గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు షకీల్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు BODHAN నియోజకవర్గంలో తిరిగారో, ఎన్ని రోజులు నియోజకవర్గంలో ఉన్నారో ఒక్కసారి వారు తెలియజేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. కాబట్టి వ్యక్తిగతంగా విమర్శలు మానండి, మాని ప్రజల బాగోగుల కోసం పనిచేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.